పక్కపక్కనే ఉండే రెండు రాష్ట్రాలు, ఒకే భాష, కాని వాళ్ళ రాజకీయాలు మాత్రం పూర్తిగా వేరు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల డిజిటల్ వ్యూహాల్లో ఇంత తేడా ఎందుకుందో ఒక కొత్త రిపోర్ట్ వివరిస్తోంది. ఆ సంగతేంటో ఇప్పుడు చూద్దాం. సోషల్ మీడియాను విశ్లేషిస్తే ఒక ఆసక్తికరమైన విషయం బయటపడింది. సాంస్కృతికంగా ఎంతో దగ్గరగా ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాజకీయ వ్యూహాలు మాత్రం పూర్తిగా భిన్న ధృవాల్లా ఉన్నాయి. అసలు ఈ రెండు ప్రపంచాలు ఎందుకంత వేరుగా ఉన్నాయో కొంచెం వివరంగా చూద్దాం. సరే, ముందుగా ఆంధ్రప్రదేశ్ సంగతి చూద్దాం. ఇక్కడ వ్యూహం చాలా క్లియర్గా కనబడుతోంది. ఒకవైపు ప్రజలతో ఒక పర్సనల్ కనెక్ట్, మరోవైపు లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ మీద ఫోకస్. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నట్టుంది. దీన్నొక రకంగా డ్యూయల్ ఇంజిన్ అప్రోచ్ అనొచ్చేమో. ఎందుకంటే ఒక ఇంజిన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆయనది ఒక మానవతా దృక్పథం, అంటే ఒక హ్యూమనిస్ట్ టచ్. ఇక రెండో ఇంజిన్ సీఎం చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్. ఈ రెండింటి కలయికే వారి బలంగా కనిపిస్తోంది. అయితే ఈ రిపోర్ట్లో పవన్ కళ్యాణ్కు సంబంధించి ఒక ఇన్సిడెంట్ గురించి ప్రత్యేకంగా చెప్పారు. ఇది ఆన్లైన్లో విపరీతంగా ట్రెండ్ అయింది. ఎందుకంటారా? ఎందుకంటే అది మామూలు పొలిటికల్ అనౌన్స్మెంట్ కాదు, అది ఒక పర్సనల్ ప్రామిస్. యాభై వేల రూపాయలు. ఇదేంటంటే పవన్ కళ్యాణ్ గారు తన సొంత జీతంలోంచి ఇప్పటం గ్రామంలో ఒక వృద్ధురాలికి నెల నెల పండగ ఖర్చులకి ఇస్తానని మాట ఇచ్చారు. చూడటానికిది చిన్న మొత్తమే అనిపించొచ్చు, కానీ ఒక పొలిటికల్ లీడర్ ఇలా పర్సనల్గా బాధ్యత తీసుకోవటమనేది ఆ మెసేజ్ జనంలోకి చాలా బలంగా వెళ్ళింది. ఈ సంఘటనను హ్యాష్ ట్యాగ్ ఏపీ టువర్డ్స్ గ్రామ స్వరాజ్ అనే హ్యాష్ట్యాగ్తో సోషల్ మీడియాలో బాగా ప్రమోట్ చేశారు. అంటే ఇది కేవలం ఒక సహాయంలా కాకుండా సంప్రదాయ రాజకీయాలకు అతీతంగా ఒక లీడర్ మీద పర్సనల్ ట్రస్ట్ పెంచే స్టెప్గా ఇది బాగా పనిచేసింది. అది పవన్ కళ్యాణ్ గారి వైపు నుంచి వస్తున్న ఎమోషనల్ కనెక్ట్. మరి అదే సమయంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు దేనిమీద ఫోకస్ చేస్తున్నారు? ఆయన పూర్తిగా పాలసీలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెట్టారు. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్స్తో హెల్త్ కేర్ను బలోపేతం చేయడం, రోడ్ల పరిస్థితిని మెరుగుపరచడం, విద్య కోసం నటుడు నాగార్జున లాంటి వాళ్ల నుంచి విరాళాలు సేకరించడం, ఇలా నిర్మాణాత్మక అభివృద్ధి వైపు ఆయన అడుగులు వేస్తున్నారు. ఇక వీళ్ల డిజిటల్ స్ట్రాటజీలో ఇంకో ముఖ్యమైన యాంగిల్ ఏంటంటే జవాబుదారీతనం, అంటే అకౌంటబిలిటీ. గత ప్రభుత్వంలో జరిగాయని ఆరోపిస్తున్న స్కామ్ల మీద విచారణ జరపాలి అంటూ hashtag shame on you Jagan లాంటి హ్యాష్ ట్యాగ్స్తో సోషల్ మీడియాలో కంటిన్యూస్గా ప్రెషర్ క్రియేట్ చేస్తున్నారు. సరే, అది ఏపీ కథ. మరి తెలంగాణ సంగతేంటి? ఇక్కడికొచ్చేసరికి సీన్ కంప్లీట్గా మారిపోతుంది. ఇక్కడ స్ట్రాటజీ చాలా షార్ప్గా ఉంది. ఒకటి రూరల్ ఎంపవర్మెంట్, రెండు అగ్రెసివ్ పొలిటికల్ డామినెన్స్.
పన్నెండు వేల ఏడు వంద ఆరు. ఏంటి ఈ నంబర్ అనుకుంటున్నారా? ఇవి తెలంగాణలో నేరుగా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ అందుకుంటున్న గ్రామ పంచాయతీలు. అంటే మధ్యలో ఏ దళార్లు లేకుండా డైరెక్ట్గా గ్రామాలకు నిధులు. ఈ ఒక్క మూవ్తో వాళ్ల రూరల్ బేస్ను చాలా స్ట్రాంగ్గా చేసుకుంటున్నారు. ఇక నిధులు ఒక ఎత్తైతే, సీఎం రేవంత్ రెడ్డి గారి మాటల దూకుడు మరో ఎత్తు. ఆయన ప్రత్యర్థులను ఉద్దేశించి చేసిన లాగులో తొండలు లాంటి కామెంట్స్ సోషల్ మీడియాలో ఎలా వైరల్ అవుతున్నాయో మనందరికీ తెలిసిందే. ఈ మాటలు ఒకవైపు వాళ్ల కేడర్కు పూనకాలు తెప్పిస్తే, మరోవైపు అపోజిషన్ను డిఫెన్స్లో పడేస్తున్నాయి. సో ఒకవైపు ఫండ్స్, మరోవైపు ఫైర్ బ్రాండ్ మాటలు. వీటికి తోడు వీళ్ల వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ హ్యాష్ ట్యాగ్ ప్రజాపాలన అనే ఒకే బ్రాండ్ కిందకు తీసుకొచ్చి మాస్ లెవెల్లో ప్రమోట్ చేస్తున్నారు. రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్, కొత్త రేషన్ కార్డులు, చీరల పంపిణీ, యాసంగికి నీళ్లు, ఇలా ప్రతి స్కీమ్ను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్తున్నారు. ఓకే, ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల వ్యూహాలను పక్కపక్కన పెట్టి చూద్దాం. తేడాలు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. చూడండి, ఏపీ మెయిన్ ఎజెండా ఏంటి? Structural development, accountability. అదే తెలంగాణలో rural empowerment, welfare. Leadership style చూస్తే ఏపీలో ఎక్స్పీరియన్స్ ప్లస్ హ్యూమనిస్ట్ టచ్, తెలంగాణలో aggressive and mass appeal. Social media trends కూడా అంతే. ఏపీలో ఎమోషనల్ పోస్టులు, యాంటీ స్కామ్ సెంటిమెంట్ నడుస్తుంటే, తెలంగాణలో పొలిటికల్ క్రిటిసిజం, స్కీమ్స్ ప్రమోషన్ ఎక్కువగా కనిపిస్తోంది. దీనికి తగ్గట్టే పబ్లిక్ రెస్పాన్స్ కూడా వేర్వేరుగా ఉంది. సరే, ఇవన్నీ చూశాక మన ముందుకొచ్చే ప్రశ్న ఒకటే. ఈ రెండు డిఫరెంట్ మోడల్స్ ఆఫ్ గవర్నెన్స్లో భవిష్యత్తు ఏంటి? ఒక్క మాటలో చెప్పాలంటే, ఆంధ్రప్రదేశ్ ఎమోషనల్ కనెక్ట్ని అడ్మినిస్ట్రేటివ్ స్టెబిలిటీతో కలిపి ఒక కొత్త దారిలో వెళ్తోంది. అంటే గవర్నెన్స్ అండ్ వాల్యూస్ మీద ఫోకస్ చేస్తోంది. మరోవైపు తెలంగాణ రూరల్ సిస్టమ్ని స్ట్రెంగ్తెన్ చేస్తూనే అపోజిషన్ని ఎప్పటికప్పుడు అటాక్ చేస్తూ ముందుకెళ్తోంది. అంటే వాళ్లది ఫండ్స్ అండ్ పాలిటిక్స్ స్ట్రాటజీ అన్నమాట. సో ఈ రెండు రాష్ట్రాలు తమ తమ ప్రత్యేక దారులను ఎంచుకున్నాయి. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, భవిష్యత్తు తెలుగు రాజకీయాలను నడిపించేది విలువల ఆధారిత పాలన అవుతుందా, లేక దూకుడుతో కూడిన ఆధిపత్య రాజకీయాలవుతాయా? ఈ ప్రశ్నకు సమాధానం బహుశా కాలమే చెప్పాలి.